రేపటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా ప్రైవేట్ కాలేజీలు బంద్ కానున్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై తెలంగాణ సర్కార్ వర్సెస్ ప్రైవేట్ విద్యా సంస్థల సమాఖ్యగా పరిస్థితి మారింది. ప్రభుత్వంతో కాలేజీ యాజమాన్యాల చర్చలు కొలిక్కి రాలేదు. బకాయిలు చెల్లించినకు ప్రైవేట్ కాలేజీలు ఇచ్చిన డెడ్ లైన్ ఇప్పటికే ముగిసింది. ప్రభుత్వ తీరుకి నిరసనగా 6వ తేదీన హైదరాబాద్ లో 2 లక్షల మంది లెక్చరర్లతో మీటింగ్ నిర్వహించనున్నారు. 11న 10 లక్షల మంది విద్యార్థులతో చలో హైదరాబాద్ కి పిలుపునిచ్చాయి ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి విద్యాసాగర్ సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్, ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు ఏమి డిమాండ్ చేస్తున్నాయి, దీనిపై గవర్నమెంట్ ఏ విధంగా స్పందించనుంది, డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ఫీజు రియంబర్స్మెంట్ పోరు పీక్ చేరిందని చెప్పాలి. ముఖ్యంగా ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకునేందుకు ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థలన్నీ కూడా సిద్ధమయ్యాయి. నిన్నటి వరకు ప్రభుత్వానికి ఒక డెడ్ లైన్ విధించాయి. తమకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో 900 కోట్ల రూపాయలను నవంబర్ 1 వరకు విడుదల చేస్తే కాలేజీలకు సంబంధించి కంటిన్యూ చేస్తాము, లేదంటే నిరవధిక సమ్మెకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందంటూ కూడా నిన్న స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు సాయంత్రం వరకు కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ వరకు కూడా ప్రభుత్వం నుంచి ఏమైనా హామీ వస్తుందేమోనని ఎదురు చూసినటువంటి కాలేజీలకు ఆశాభంగం తప్పలేదని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి చర్చలకు ఎటువంటి పిలుపు రాలేదంటూ కూడా ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య చెబుతుంది. అయితే రేపటి నుంచి నిరవధిక సమ్మె అంటే కాలేజీలకు సంబంధించి engineering, pharmacy, agriculture, BEd, BEd, nursing లాంటి వృత్తి విద్యా కోర్సులతో పాటు డిగ్రీ, పీజీ కళాశాలలు కూడా మూత పడబోతున్నాయంటూ ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు చెబుతున్నాయి. దాన్ని తమకు సంబంధించి 1200 కోట్ల బకాయిలు ఉంటే దసరా ముందు తమకు 1200 కోట్లు దీపావళి వరకు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా కేవలం 300 కోట్లు ఇచ్చి మమా అనిపించారు. ఆ తర్వాత 900 కోట్ల రూపాయల కోసము దీపావళి, అదేవిధంగా నవంబర్ 1 ఈ రెండు దశల వారీగా ఇస్తారేమో అని ఎదురు చూసినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీ లభించలేదు. అయితే ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి ఎక్స్క్లూజివ్ సమాచారం మేరకు ప్రభుత్వం సీఎంఓ కార్యాలయం నుంచి 300 కోట్లు ఇస్తామన్నటువంటి ఒక ప్రతిపాదన ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలకు అందుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే తమకు రావాల్సినటువంటి 900 కోట్ల రూపాయలు ఇస్తామని హామీ ఇస్తేనే చర్చలకైనా వస్తాము, లేదంటే ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదంటూ కూడా ఇటు ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థలు చెప్తున్నాయి. అయితే ప్రభుత్వం నుంచి రేపటి వరకైనా ఏదైనా స్పందన వస్తుందా లేదా అన్న దానికోసం ఇంకా కూడా ఇటు ప్రైవేట్ యాజమాన్యాలు ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే గత 4 ఏళ్ల నుంచి ఎలాంటి ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు రాకున్నప్పటికీ కూడా సొంత నిధులతో కాలేజీలు నడిపించాము, విద్యార్థులకు చదువులు చెప్పాము, కానీ టీచింగ్ స్టాఫ్కి ఎవరికి కూడా జీతభత్యాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఇప్పుడు కాలేజీలు మూసేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి బకాయిలు చెల్లిస్తే డెఫినెట్గా కాలేజీలు నిర్వహిస్తామంటూ కూడా చెబుతున్నారు. ప్రభుత్వం నుంచి రేపు బంద్ స్టార్ట్ అయిన తర్వాత ఏదైనా స్పందన వస్తే డెఫినెట్గా తాము ముందు ఉంచినటువంటి 4 ప్రధాన డిమాండ్లను ఫతి ఏదైతే federation of higher education institutions ఉందో అది చెబుతుంది. దాంట్లో మొదటిది ప్రస్తుతం టోకెన్లు జారీ చేసినటువంటి 900 కోట్ల బకాయిలు విడుదల చేయడంతో పాటు రెండోది 2025, 2026 ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు ఏవైతే ఉంటాయో అవి మార్చి 31 నాటికి రిలీజ్ చేయాలి. ఇక గతంలో పెండింగ్లో ఉన్నటువంటి నిధులను కూడా 26 జూన్ 31 నాటికి పూర్తి స్థాయిలో ఇచ్చిన తర్వాత నాలుగో ప్రధానమైనటువంటి ఇక్కడి నుంచి రావాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలకు సంబంధించి ఒక రోడ్ మ్యాప్ని క్లియర్ చేసి స్పష్టమైన హామీ ఇచ్చి దానికి సంబంధించిన గైడ్ లైన్స్తో ఒక జీవో రిలీజ్ చేయాలంటూ కూడా ప్రభుత్వానికి ప్రధాన డిమాండ్ ఫతి ఉంచింది. కాబట్టి దీని మీద ఇప్పటివరకు కూడా ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు. గతంలో డిప్యూటీ సీఎం ఇదే తరహాలో సమ్మెకు పిలుపునిచ్చిన రోజున వారిని చర్చకు పిలిచారు. సో ఈ నేపథ్యంలో రేపు ఏమైనా ప్రభుత్వం వారిని చర్చలకు పిలుపునిస్తుందా లేకపోతే యథావిధిగా బంద్ కొనసాగుతుందా అంటే మాత్రం ఇప్పటివరకు అయితే రేపు డెఫినెట్గా కాలేజీలన్నీ మూసి ఉంటాయి. నవంబర్ 6వ తేదీన 2 లక్షల మంది అధ్యాపకులు, నాన్ టీచింగ్ స్టాఫ్ తోటి పెద్ద ఎత్తున హైదరాబాద్ శివార్లు మా నిరసన తెలియజేసేలాగా ఒక సభ పెట్టబోతున్నాం. అదేవిధంగా నవంబర్ 10 లేదా 11న పెద్ద ఎత్తున 10 లక్షల మంది విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరితో పెద్ద ఎత్తున ఒక చలో హైదరాబాద్ నిర్వహించి పెద్ద ఎత్తున ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తామంటూ కూడా ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య చెబుతూ ఉంది.
Right, thank you Vidyasagar.